ముందు వీడియోలో చెప్పినట్టుగా గవర్నమెంట్ కాలేజీలైనా ప్రైవేట్ కాలేజీలైనా చదువు అయితే అంతా ఒకటే. ఏం చదివినా కూడా చదువుకి అర్థం చెప్పాలి. ఆ అంటే అమ్మ, ఆ అంటే నాన్న. అమ్మకి ప్రతిరూపమే నాన్న, నాన్నకి ప్రతిరూపమే అమ్మ. ఈ ఇరవై ఎనిమిది అక్షరాలు గురించి నిజం చెప్పి చదివిస్తే అదే చదువు. జిరాక్సులు చదువు కాదు, ఒరిజినల్ కూడా తెలుసుకోవాలి మనం. ఇవంతా జిరాక్సే. బీజ అక్షరములు, ఈ ఇరవై ఎనిమిది బీజ అక్షరముల గురించి మీరు తెలుసుకున్నారంటే జ్ఞానవంతులు. లేదు ఇదే చదువు చదువుకుంటా పోయినారే మనం ఎంత చ- చదివినా కూడా బీజ అక్షరం ముందర ఇవన్నీ అజ్ఞానమే. నాన్నకి అమ్మకి ఈ ప్రతిరూపమే ఓంకారం. మన ఉర్దూలో కూడా అలీ బే అంటారు.